కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Welcome back to our channel. రాబోయే శ్రావణ మాసం కోసం మన Tirupati సాయి పూజ సామాగ్రి వాళ్ళు వట్టివేల మాలలు, వడ్ల తోరణాలు, అమ్మవారి విగ్రహాలు, రూపాలు, చిట్టి గాజులతో తయారు చేసిన మాలలు, అలాగే ఇత్తడి దీపాలు, త్రీ steps, ఫైవ్ steps, పూజకి కావాల్సిన కొన్ని మంగళకరమైన వస్తువులు ఒక్కటి కాదు చాలా ఉన్నాయండి. ఈరోజు ప్రతిదీ ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా షాప్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళ కోసము షాప్ అడ్రస్కి సంబంధించి కూడా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ని యాడ్ చేశాను. ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క స్పెషాలిటీ కూడా ఉంటుంది. మరి సాయి పూజ సామాగ్రి వాళ్ళ షాప్లో ఉన్న ప్రోడక్ట్స్లో కూడా కొన్ని ప్రోడక్ట్స్ స్పెషల్గా ఇక్కడే దొరుకుతాయండి. ఈరోజు వాళ్ళ ప్రోడక్ట్స్కి సంబంధించి వాళ్ళ ద్వారానే వాటి ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుందాము. వాళ్ళు చెప్పేది నేను అలాగే వీడియో అనేది కూడా రికార్డ్ చేశాను. దానికన్నా ముందు షాప్లో కంప్లీట్గా వాళ్ళ దగ్గర ఉండే ప్రోడక్ట్స్ అన్నీ ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ని కూడా యాడ్ చేశాను. ఎలాంటి పూజ అయినా, వ్రతమైనా, హోమమైనా ఇంట్లో లేదంటే గుడిలో ఒక్కొక్కసారి చేయించుకుంటూ ఉంటాము. వాటికి కావాల్సిన ఏ టు జెడ్ పూజా సామాగ్రి అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. లోకల్గా ఉన్న వాళ్ళు మ్యాక్సిమం వాట్సప్ చేస్తారు లిస్ట్ అనేది, లేదంటే డైరెక్ట్గా వెళ్ళి లిస్ట్ ఇస్తారు. సో ఆ లిస్ట్ ప్రకారం నీట్గా ప్యాక్ చేసి పెడతారు. దూరంగా ఉన్న వాళ్ళు ఎవరికైనా కొరియర్ కావాలి అనుకుంటే మీకు కావాల్సిన లిస్ట్ పెట్టినా నీట్గా కొరియర్ కూడా చేస్తారండి. ముందుగా అమ్మవారి బ్యాక్ డ్రాప్ చూద్దాము. మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు వెనకాల బ్యాక్ డ్రాప్ ఈ విధంగా వేసుకుంటే చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్లో స్పెషల్గా దొరికేది నేను వీడియోలో చూపిస్తున్న వడ్ల తోరణము. ఈ వడ్ల తోరణం గురించి వాళ్ళు చెప్పే మాటలు విందాము.
వడ్ల తోరణం ఇది. ఇది త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది. ఇది దాలబందరానికి ముందర తగిలిస్తారు. అట్లా కాదు, ఇట్లా ఇట్లా.
దీనికి సైడ్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి కదా?
హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి దీనికి.
ఇది సెట్ కంప్లీట్గా హ్యాంగింగ్స్తో వస్తుందా అన్న, లేదంటే సపరేటా?
ఇది సెపరేటు, తోరణం సెపరేటు.
ఓకే. సో ఎవరికి ఏది కావాలో అలా సెలెక్ట్ చేసుకో.
అది సెపరేట్ సెపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే.
శృంగి అంటారు దీన్ని. ఇది బ్రాస్ది. ఇది శివుడికి అభిషేకం చేయడానికి ఉపయోగిస్తారు దీన్ని.
సో ఇక్కడ హోల్ ఉంటుందా?
హోల్ ఉంటుంది, ఇక్కడ కూడా హోల్ ఉంటుంది. మనం ఇక్కడ వాటర్ పోస్తే ఇక్కడి నుంచి వస్తాయి.
ఓకే.
ఈ ఎద్దు కొమ్ములు ఇవి.
సో ఇలా చేస్తారు.
దీంట్లో ఇంకొక రకం ఉంది, ఫైబర్ ఇది.
ఎవరైనా టెంపుల్స్కి ఇవ్వాలి అనుకున్నా కూడా ఇవ్వచ్చు ఇలా.
అంతే.
ఓకే.
వాళ్ళ దగ్గర దొరికే కొన్ని స్పెషల్ ప్రోడక్ట్స్ గురించి వాళ్ళు షేర్ చేశారు. ఇప్పుడు అమ్మవారి విగ్రహాలు, రూపాలు, అలంకరణకి కావాల్సిన జర్మన్ సిల్వర్లో స్టాండ్స్ కూడా తెప్పించారు. ఒక్కొక్కటిగా చూద్దాము. అమ్మవారి విగ్రహాలు చిన్న సైజులోనూ ఉన్నాయి, పెద్ద సైజులోనూ ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వాళ్ళ వాట్సాప్ నెంబర్ని నేను మెన్షన్ చేస్తాను. మీరు స్క్రీన్ షాట్ వాళ్ళ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. డీటెయిల్స్ క్లియర్గా మీకు షేర్ చేస్తారు. అమ్మవారి విగ్రహము ఖచ్చితంగా పెట్టుకోవాలి అనేది ఏమీ లేదండి. ఆ తల్లిని ఈ అలంకరణలో మనం చూసుకోవాలి అని భావిస్తాము కాబట్టి ఈ విధంగా అలంకరించుకుంటాము. వరలక్ష్మి అమ్మవారి పూజకి ఎలాంటి ఆనవాయితీ లాంటివి ఏమీ ఉండవు అని అంటారు. ఒక్కొక్కరి నమ్మకము అలాగే ఒక్కొక్కరు ఫాలో అయ్యే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరెవరి ఇష్టం బట్టి కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా శ్రావణ మాసము అంటేనే ఆ తల్లికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులతో పూజ, చిట్టి గాజులతో మాలలాగా చేసి కూడా ఆ తల్లికి అలంకరిస్తారు. అలాంటి అలంకరణ కోసము చిట్టి గాజులతో మాలలాగా చేసినవి కూడా వీళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి. అమ్మవారి కలసం పెట్టుకునేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈజీగా పెట్టుకునే విధంగా ఒక జర్మన్ సిల్వర్లో స్టాండ్స్ కూడా ఉన్నాయి. ఇలా మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ స్టాండ్ని ఈ విధంగా అరేంజ్ చేసుకుని ఆ తల్లిని అలంకరించుకోవచ్చు. ఒకప్పుడు అమ్మవారికి చీర కట్టాలన్నా కలసం చక్కగా స్ట్రైట్గా ఉండాలి అన్నా చాలా టైం పట్టేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో వీటన్నిటికీ కూడా చాలా ఈజీ మెథడ్స్, ఈజీ ప్రాసెస్కి కావాల్సిన స్టాండ్స్ కానివ్వండి అన్నీ వచ్చేసాయి కాబట్టి మనం చాలా ఈజీగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది అదర్ స్టేట్స్ వాళ్ళు ఉన్నారు. శ్రావణ మాసం వస్తుంది ఎలాగో, ఆ టైంకి ఇలాంటివి కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో మేబీ యూజ్ అవ్వచ్చు. వాళ్ళు కోరుకున్నవి వాళ్ళకి రీచ్ అయ్యాయి అనుకోండి, మనం అందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. సాయి పూజ సామాగ్రి వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మనము ఏ ప్రోడక్ట్ తీసుకున్నా product cost plus shipping charges కూడా ఉంటాయి. అమ్మవారి విగ్రహాలు రకరకాల చీరలతో ఉన్నాయండి. వీడియోలో నేను చూపిస్తున్నాను. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మిగతావన్నీ కూడా ఇలా నీట్గా కవర్లో ప్యాక్ చేసి పెడతారు. తర్వాత మనము శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి పూజ ఆ టైంకి మనము అమ్మవారి రూపం పెట్టి మనకి నచ్చినట్టుగా అలంకరించుకుంటాము. అలాగే ముఖ్యంగా వరలక్ష్మి అమ్మవారికి పూజలో కావాల్సినవి ఉండాల్సిన మంగళకరమైన వస్తువులు కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము. ముందుగా బిల్వపత్రాలు ఆ తల్లికి ఎంతో ఇష్టము అని అంటారు. బిల్వపత్రాలతో అష్టోత్తరాలు చదువుతూ పూజ చేయొచ్చు. అలాగే మనందరి ఆల్ టైమ్ ఫేవరెట్ ముత్యాలు, ఇవి స్పెషల్గా పూజ కోసమే. ఈ ముత్యాలకి హోల్స్ ఉండవండి. అష్టోత్తరాలు చదువుతూ పూజ చేసుకోవచ్చు. గుడికి ఇవ్వాలి అనుకుంటే వీటిని గుడికి కూడా డొనేట్ చేయొచ్చు. వన్ నాట్ ఎయిట్ ముత్యాలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే అమ్మవారి పూజలో ముఖ్యంగా కావాల్సినవి మంగళకరమైన వస్తువులు గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శ్రీఫలము, నూట ఎనిమిది ఇత్తడి లేదంటే రాగి కాయిన్స్. అష్టోత్తరాలు చదువుతూ వెండి పూలతో లేదంటే జర్మన్ పూలతో కూడా పూజ చేస్తూ ఉంటారు. ఎవరికైనా అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే అలాంటి పూలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. చిట్టి గాజులు ఇవన్నీ కూడా ఆ తల్లికి మంగళకరమైన వస్తువులు అని అంటారు. ఒక్కొక్కరి ఇష్టము. కొంతమంది గోమతి చక్రాలని ప్రిఫర్ చేస్తారు, కొంతమంది లక్ష్మీ గవ్వలని ప్రిఫర్ చేస్తారు. ఒక్కొక్కరు ఒకటి పెట్టుకుంటే ఒక్కొక్కరు ఒకటి పెట్టుకోరు. అది ఫస్ట్ నుంచి మనము ఏ విధంగా ఒక నమ్మకంతో ఫాలో అవుతున్నామో దాన్ని బట్టి ఉంటుంది.
కంపల్సరీ అందరూ తీసుకోవాలి అని కాదు, ఎవరికైనా నేను చూపిస్తున్నవి కావాలి అనుకునే వాళ్ళ కోసము నేను షేర్ చేస్తున్నాను. పచ్చకర్పూరము, పచ్చకర్పూరం కూడా ఆ తల్లికి చాలా ఇష్టము అని అంటారు. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. వన్ నాట్ ఎయిట్గా కూడా కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. అలా నీట్గా ప్యాక్ చేసి వన్ నాట్ ఎయిట్ అమ్ముతారు. వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఆ ప్యాకింగ్ అలాగే ఉంటుంది. నీట్గా వన్ నాట్ ఎయిట్ ప్యాక్ చేస్తారు. అలాగే ఇత్తడిలో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు కూడా చిన్న సైజులో ఉన్నాయి. మీకు ఎంత ఇంచ్ కావాలి అని మెన్షన్ చేస్తే దాని ప్రకారం మీకు వాట్సాప్ అనేది పిక్ షేర్ చేయొచ్చు. అమ్మవారి రూపాలు ప్లెయిన్గా ఉన్నాయి, స్టోన్ వర్క్తో అలాగే ముత్యాలతో ఇలా వర్క్ ఫినిషింగ్తో ఉన్నవి కూడా ఉన్నాయి. అమ్మవారి రూపాలు కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే ఎన్నో ఇయర్స్ నుంచి మన ఛానల్లో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇత్తడి దీపాలు, steps దీపాలు, త్రీ steps, ఫైవ్ steps. ఈసారి ఫైవ్ steps, త్రీ steps కూడా ఫుల్ స్టాక్ అయితే ఉందండి. చక్కగా ఆ తల్లికి అటు ఇటు త్రీ steps కానివ్వండి, ఫైవ్ steps కానివ్వండి, ఈ విధంగా పెట్టుకుని దీపారాధన చేస్తే ఆ దీపారాధన వెలుగులో ఆ తల్లి చాలా చాలా కళగా అనిపిస్తారు. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఏది నచ్చింది కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. అలాగే డైరెక్ట్గా షాప్కి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదంటే వీడియో స్టార్టింగ్లో షాప్కి సంబంధించి ఒక వీడియో క్లిప్పింగ్ని కూడా యాడ్ చేశాను, అది కూడా చూడండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఒక లెసన్ లాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను అని అయితే ఎవ్వరూ నెగిటివ్గా తీసుకోవద్దు. మీ యొక్క కామెంట్స్ అన్నీ నేను పాజిటివ్గానే రిసీవ్ చేసుకుంటాను. మరి ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి చెప్పాలి అంటే మరి లెసన్ లాగా చెప్పుకుంటూ వెళ్ళాల్సిందే కదా. మ్యాక్సిమం మీకు బోర్ కొట్టకుండా, విసుగు అనిపించకుండా ఏ విధంగా కంటెంట్ అనేది మీకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసేదానికి ట్రై చేస్తాను. అది కూడా మీ అందరి సపోర్టుతోనే అవుతుందండి. మీ అందరి సపోర్ట్ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.